మాకంటే ముందుగా ప్రతిపక్ష పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ ఇది రెండేండ్ల కాంగ్రెస్ పాలనకు రెఫరెండం అని డిక్లేర్ చేసింది. దాన్ని మేము స్వీకరించాం. ప్రజలు రేవంత్ రెడ్డి గారి రెండేండ్ల పాలనకు రెఫరెండంగా ఇరవై నాలుగు వేల ఆరు వందల మెజార్టీతో కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. జూబ్లీ హిల్స్లో గెలిపించినటువంటి ప్రజలందరికీ, పనిచేసినటువంటి కార్యకర్తలకు, నాయకులకు, గెలిచినటువంటి అభ్యర్థి నవీన్ యాదవ్కు శుభాకాంక్షలు తెలియజేస్తూ, సపోర్ట్ చేసిన మీడియాకు, మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇవాళ ప్రధానంగా బీహార్ ఎన్నికల్లో వచ్చినటువంటి ఫలితాల మీద మాట్లాడడం కోసం నేను ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా మీ ముందుకు వచ్చాను. బీహార్లో జరిగినటువంటి ఎన్నికల ఫలితాలను చూసిన తర్వాత ఎలక్షన్ కమిషను రాహుల్ గాంధీ గారు చెప్తున్నట్టుగా ఓట్ల దొంగతనం చేస్తుందా లేదా, అసలు ఏం జరుగుతుందనేటటువంటి విషయాన్ని ఇవాళ పొద్దున మూడు గంటల నుంచి దాదాపు తొమ్మిది గంటల వరకు ఎలక్షన్ కమిషన్ వెబ్సైటు, బీహార్లో వచ్చినటువంటి పేపర్సు, న్యూస్ పేపర్సు, గత రెండు మూడు నెలలుగా బీహార్లో జరుగుతున్నటువంటి తతంగాన్నంతా చూసిన తర్వాత మీతో మాట్లాడాలని చెప్పి ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాను. మిత్రులారా, బీహార్లో జరిగింది రాజ్యాంగబద్ధమైనటువంటి ఎన్నికలు కావు. ఎన్నికల పేరుతో కేంద్ర ప్రభుత్వంలో అధికారంలో ఉన్నటువంటి మోడీ గారు, అమిత్ షా గారు, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ చీఫ్గా ఉన్నటువంటి బ్రిజేష్ కుమార్ గారు కూర్చొని రాసుకొని ప్రకటించుకున్నటువంటి ఫలితాలు భారత రాజ్యాంగాన్ని అవమానం చేసే విధంగా, ప్రజాస్వామ్యాన్ని అవమానం చేసే విధంగా ఎలక్షన్ ఎలక్షన్ కమిషను వ్యవహరించినటువంటి పరిస్థితి ఉంది. బీహార్లో ప్రకటించిన ఫలితాల్ని వెంటనే రద్దు చేయాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగా నిజంగా ఎన్నికల పట్ల చిత్తశుద్ధి ఉంటే, భారత రాజ్యాంగం పట్ల చిత్తశుద్ధి ఉంటే ఇవాళ వెంటనే స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. ఎట్లా చెప్పగలుగుతున్నాను నేను ఇన్ఫర్మేషన్ను? మీ అందరికీ తెలుసు, ఎలక్షన్ నోటిఫికేషన్ సిక్స్త్ అక్టోబర్ నాడు వచ్చింది. ఆరో తారీఖు నాడు ప్రెస్ రిలీజ్ చేస్తూ ఎలక్షన్ కమిషన్ చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే, బీహార్లో మొత్తంగా ఏడు కోట్ల నలభై మూడు లక్షల యాభై ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు ఓట్లున్నాయని ప్రకటించింది. ఎన్ని? ఏడు కోట్ల నలభై మూడు లక్షల యాభై ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు ఓట్లు బీహార్ రాష్ట్రంలో ఉన్నాయనేటటువంటి విషయాన్ని ఎలక్షన్ కమిషన్ ప్రకటించినటువంటి పరిస్థితి. అదేవిధంగా పదకొండో తారీఖు నాడు ఎన్నికల కమిషన్ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇచ్చినటువంటి నోటిఫికేషన్లో చెప్పినటువంటి మాట ఏంటంటే, ఎలక్షన్లో అరవై రెండు శాతం మహిళలు ఎన్నికల్లో పాల్గొన్నారు, డెబ్బై సారీ అరవై రెండు శాతం పురుషులు, అరవై రెండు పాయింట్ ఎనిమిది శాతం పురుషులు పాల్గొన్నారు, డెబ్బై ఒకటి పాయింట్ ఆరు శాతం మహిళలు ఎన్నికల్లో పాల్గొన్నారు అనేటటువంటి మాటని చెప్పింది.
అంటే ఓవరాల్ పర్సంటేజ్ చూసుకున్నప్పుడు అరవై ఆరు శాతం అవుతుంది, అరవై ఆరు పాయింట్ తొమ్మిది ఒకటి శాతం అవుతుంది. మరి ఏడు కోట్ల, ఇప్పుడు చెప్పినటువంటి లెక్క ప్రకారం ఏడు కోట్ల నలభై మూడు లక్షల యాభై ఐదు వేల ఓట్లుంటే ఈ ఓట్లలో అరవై ఆరు పాయింట్ తొమ్మిది ఒకటి శాతం అంటే ఎంత? నాకు తెలిసిన, నేను మెకానికల్ ఇంజనీర్ని, నేను ఇంజనీరింగ్ చదువు చదువుకున్నా, నేను మ్యాథమెటిక్స్ ఏదో కొంత వస్తుంది. ఆ లెక్క ప్రకారం చూసుకున్నప్పుడు దాదాపు ఐదు కోట్ల పద్దెనిమిది లక్షల చిల్లర ఓట్లు, అంటే ఐదు కోట్ల పంతొమ్మిది లక్షల ఓట్లు మాత్రమే పోలు కావాల్సినటువంటి అవసరం ఉంది. అటు ఇటు చూసుకుంటే ఐదు కోట్ల ఇరవై లక్షల ఓట్లు పోలు కావాలి. కానీ ఎలక్షన్ కమిషన్ పన్నెండవ తారీఖు ఇచ్చినటువంటి రిజల్ట్లో ఏం చెప్తుందంటే, ఇప్పటిదాకా పోలైనటువంటి ఓట్లు ఫీమేల్ ఓట్లు మూడు కోట్ల యాభై ఒక్క లక్ష నలభై ఐదు వేల ఏడు వందల తొంభై ఒక్క ఓట్లు ఫీమేల్ ఓట్లు పోలైనాయి. మేల్ ఓట్లు మూడు కోట్ల తొంభై మూడు లక్షల డెబ్బై తొమ్మిది వేల మూడు వందల అరవై ఆరు ఓట్లు పోలైనాయి అనేటటువంటి మాటను ఎలక్షన్ కమిషన్ చెప్తా ఉంది. ఆల్ టుగెదర్ ఏడు కోట్ల నలభై ఐదు లక్షల ఇరవై ఆరు వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది ఓట్లు పోలైనాయని ఎలక్షన్ కమిషన్ చెప్తా ఉంది. మొత్తం ఓట్లే మనకు ఏడు కోట్ల నలభై మూడు లక్షల యాభై ఐదు వేలు ఉంటే మరి ఏడు కోట్ల నలభై ఐదు లక్షల ఓట్లు ఏడుకేళ్ళు వచ్చినాయి? ఇవాళ ఎలక్షన్ కమిషన్ సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మొత్తం ఓట్లే ఏడు కోట్ల నలభై మూడు లక్షల యాభై ఐదు లక్షల తొంభై యాభై ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు ఓట్లుంటే ఏడు కోట్ల నలభై ఐదు లక్షల ఇరవై ఆరు వేల యాభై ఎనిమిది వందల యాభై ఎనిమిది ఓట్లు ఏడుకేళ్ళు వచ్చినాయి. అది కూడా ఆ ఓట్ల లెక్క అని చెప్తూ అరవై ఆరు పాయింట్ తొమ్మిది ఒకటి శాతం మాత్రమే అని చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఓట్ల సంఖ్య తప్ప, లేకుంటే ఫలితాల్లో వచ్చినటువంటి ఫలితాలు తప్ప, పర్సంటేజ్ ఆఫ్ ఓట్లు తప్ప ఇవాళ ఏది తప్పో ఎలక్షన్ కమిషన్ సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే చెప్తా ఉన్నాను, బీహార్లో జరిగింది ఎన్నికలు కాదు. బ్రిజేష్ కుమారు మన్మో మన డిప్యూటీ హోంమంత్రిగా ఉన్నాడు. హోంమంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా గారు, అదేవిధంగా ప్రధానమంత్రి గారు ప్రధానమంత్రి కార్యాలయంలో కూర్చొని రాసుకొని ప్రకటించుకున్న ఫలితాలు తప్ప ప్రజల ఓట్లు వేసినటువంటి ఓట్ల ఫలితాలు కావు అనేటటువంటి విషయం ఈ మూడు అంకెలతోనే తేలిపోతున్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా ఉంది, చాలా స్పష్టంగా ఉంది. అంటే భారత రాజకీయ వ్యవస్థను, రాజ్యాంగ వ్యవస్థను, రాజ్యాంగం ప్రకారం ప్రజలకు ఇచ్చినటువంటి ఓటు హక్కును పూర్తిగా దొంగతనం చేసి ఇవాళ ప్రజాస్వామ్యమే లేకుండా చేసేటటువంటి కుట్ర ఇవాళ బీహార్లో జరుగుతున్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా ఉంది. నేను అడుగుతా ఉన్నాను, భారతదేశంలో ప్రజాస్వామ్యం కావాలని కోరుకునే వాళ్ళు, భారత రాజ్యాంగం ఉండాలని కోరుకునేటటువంటి వాళ్ళు ఇవాళ పార్టీలకు అతీతంగా స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. ఎలక్షన్ కమిషన్ ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దొంగల పట్ల అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నిన్న ప్రధానమంత్రి గారు మాట్లాడుతూ చెప్తా ఉన్నారు, నిన్న సాయంత్రం చాలా స్పష్టంగా చెప్పారు, ఎన్నికల కమిషన్ చాలా అద్భుతంగా పనిచేసింది, చాలా పద్ధతి ప్రకారం పనిచేసింది అని చెప్తా ఉన్నాను. ఏ పద్ధతి ప్రకారం పనిచేసింది మోడీ గారు సమాధానం చెప్పాలి.
అమిత్ షా గారు పదమూడో తారీఖు నాడు మధ్యాహ్నం రెండు గంటల నుంచి నైట్ నైట్ రెండు గంటల వరకు ఇవాళ అన్ని పోలింగ్ బూతులలో, బీహార్లో ఉన్నటువంటి అన్ని పోలింగ్ బూతులకు సంబంధించినటువంటి సీసీ కెమెరాలు ఎందుకు బంద్ చేయించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది? ఎవరి కోసం బంద్ చేయించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది? లారీలకు లారీలకు సంబంధించిన ఈవీఎంలు పోలింగ్ కేంద్రాల దగ్గరికి ఎందుకు వెళ్ళినటువంటి పరిస్థితి వచ్చింది? ఎవరు తీసుకెళ్లారు వాటిని? అంటే ఓట్లలో పాల్గొననటువంటి ఈవీఎం మిషన్లు లారీల కొద్దీ ప్రజలు పట్టుకున్నటువంటి లారీలు బయటకు వచ్చినాయి. కానీ పోలింగ్ కేంద్రాల దగ్గర అవేం చేస్తున్నాయి? ఎందుకు ఆ లారీలు అక్కడికి పోయినటువంటి సమాధానం చెప్పాలి. మొత్తం ఈవీఎం మిషన్లను మార్చేసి వాళ్ళకి కావాల్సినటువంటి పద్ధతిలో ఇవాళ ఫలితాలను డిక్లేర్ చేసుకున్నటువంటి విషయం చాలా స్పష్టంగా అర్థమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలంటే రాజ్యాంగం ప్రకారం ప్రజల అధికారం ఇచ్చినటువంటి వాళ్లే, ప్రజలు ఓట్లేసిన వాళ్లే అధికారాల్లో ఉండాలంటే ప్రజలు నిర్భయంగా ఓట్లలో పాల్గొనాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలు ఇచ్చినటువంటి ఫలితాల్ని యాజ్ it ఈజ్గా డిక్లేర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అట్లా కాకుండా అధికారంలో ఉన్నటువంటి పార్టీ పోలీసులను పెట్టి, ఆర్మీని పెట్టి వాళ్ళకి కావాల్సినటువంటి పద్ధతుల్లో ఓట్లను వాళ్ళే వేసుకొని వాటిని రిజల్ట్గా డిక్లేర్ చేసి ఇదే ప్రజాభిప్రాయం అని చెప్పి అటు ఒకవైపు మీడియాను మేనేజ్ చేసి ఇదే ప్రజాభిప్రాయం అని చెప్పి తీసుకొస్తున్నటువంటి విధానం భారత రాజ్యాంగ వ్యవస్థను విధ్వంసం చేసేటటువంటి విధానం. అందుకనే చెప్తా ఉన్నాను, బీహార్ ఎన్నికలను రద్దు చేయాలి. బీహార్ ఎన్నికల స్థానంలో మళ్ళీ కొత్త ఓటర్ లిస్టులతోని ప్రజలందరినీ కూడా నిర్భయంగా ఓట్లలో పాల్గొనేటటువంటి పద్ధతిలో మళ్ళా రీ ఎలక్షన్ కండక్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే భారతదేశంలో ప్రజాస్వామ్యం ఉండదు, రాజ్యాంగం ఉండదు. బీహార్లో దొంగతనం కాదు చేసింది, మొత్తం ప్రజల ఓట్ల లూటీ జరిగింది, నియంతృత్వం ఏర్పడ్డది. నియంతృత్వ విధానంతో నచ్చినోడే ఇవాళ తానే అధికారంలో ఉన్నట్టు డిక్లేర్ చేసుకునేటటువంటి విధానం వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఆశ్చర్యకరమైనటువంటి పరిస్థితి. ఇంకా మీకు చెప్తే ఆశ్చర్యపోతారు. ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ నుంచి మొదలు పెడితే నిన్న ఫలితాలు వచ్చేదాకా ఒక ప్రణాళికాబద్ధంగా ఒక పద్ధతి ప్రకారం మీరు ఎవరైనా ఎలక్షన్ వెబ్సైట్కు పోయి ఎలక్షన్ నోటిఫికేషన్ నుంచి నిన్న రిజల్ట్ ఇచ్చేదాకా ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి అన్ని ప్రెస్ నోట్లను కనుక పరిశీలిస్తే, అన్ని ప్రెస్ నోట్లు భారతదేశ చరిత్రలో ఎప్పుడు జరగనటువంటి పద్ధతిలో ఇవాళ ఎలక్షన్ కమిషన్ వ్యవహరిస్తూ ఉంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క పద్ధతిలో ఒక ప్రణాళికాబద్ధంగా ఈ ఫలితాలను ముందే అంచనా వేసి ఈ ముందే ప్రిపేర్ చేసుకొని దీనికి కావాల్సినటువంటి గ్రౌండ్ తయారీ విధానాన్ని ఎలక్షన్ కమిషన్ అనుసరించింది. నేను ఈ ఈ ఆరోపణ సీరియస్గా చేస్తూ ఉన్నాను. ఎలక్షన్ కమిషను అమిత్ షా చెప్పినట్టు, మోడీ చెప్పినట్టు ముందే ఫలితాల్ని రెడీ చేసుకొని ఆ ఫలితాలకు అనుకూలమైనటువంటి పద్ధతిని కావాల్సినటువంటి పద్ధతుల్లో మహిళలు ఎక్కువ ఓట్లేస్తున్నారు, మహిళలు భారీ సంఖ్యలో పాల్గొంటున్నారు, మహిళలు బీజేపీ గెలిపించేటటువంటి పద్ధతిలో మహిళలను ముందు పెట్టేటటువంటి ఒక ప్రక్రియను తీసుకున్నారు. దీని వెనకాల చాలా కుట్ర ఉంది. ఏం కుట్ర ఉంది మీకు అందరికీ తెలుసు. ఏడున్నర కోట్ల మందికి ఏడున్నర కోట్ల మందికి దాదాపు ఒక్కొక్కరికి పదివేల చొప్పున మోడీ ప్రభుత్వం ఎన్నికల కంటే ముందు వాళ్ళ అకౌంట్లలో డబ్బులు వేసినటువంటి విషయం మీ అందరికీ తెలుసు, మీ అందరికీ తెలుసు. అంటే చాలా స్పష్టంగానే ఎన్నికల కమిషను దాని మీద కాంప్లైంట్ ఇచ్చినా కాంగ్రెస్ పార్టీ స్పందించలేదు, మాట్లాడలేదు. కానీ పైగా ఎన్నికల కమిషన్ ఏం చేసుకుంటూ వచ్చింది, ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా ఎప్పుడూ లేనటువంటి పంతొమ్మిది పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి ఇప్పటి వరకు జరిగినటువంటి ఓట్ల లెక్కను ఏ ఏ సంవత్సరంలో ఎన్ని పోలైనాయి, ఏ సంవత్సరంలో పంతొమ్మిది వందల యాభై ఒకటి యాభై రెండులో ఎన్ని పోలైనాయి, అందులో మహిళల శాతం ఎంత, పురుషుల శాతం ఎంత, అది అరవై రెండు స్టార్ట్ అయింది. అరవై రెండులో మహిళలు ముప్పై రెండు శాతం మాత్రమే పాల్గొన్నారు. ఇట్లా ప్రతి ఇయర్కు సంబంధించినటువంటి లెక్కల్ని రిలీజ్ చేసుకుంటూ బీహార్ ప్రజల్ని, మీడియాని, డెమోక్రసీని, సొసైటీని ఒక మభ్యపెట్టేటటువంటి కుట్ర చేసింది ఎన్నికల కమిషను. ఒక పద్ధతి ప్రకారం, ప్రణాళికా పద్ధతి ప్రకారం మభ్యపెట్టి బీజేపీకి అనుకూలమైనటువంటి వాతావరణాన్ని, ఎన్డీఏకి అనుకూలమైనటువంటి వాతావరణాన్ని, ప్రజల్లో నిజంగానే గెలవచ్చు అనేటటువంటి భ్రమల్లో నెట్టేటటువంటి ఒక వాతావరణాన్ని తయారు చేసుకోవడం కోసం ఎన్నికల కమిషనే ఒక కుట్రపూరితమైనటువంటి సంస్థగా పనిచేసినటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ఆ డాటానంతా ఒక్కొక్క రోజు ప్రెస్ మీట్ పెడుతూ రిలీజ్ చేసుకుంటూ వచ్చినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ఎన్నికల కమిషన్ను రద్దు చేయాలి, కొత్త ఎన్నికల కమిషన్ను ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి బీజం ఇవాళ ఎన్నికల కమిషన్ను ఎన్నుకోవడం కోసం గతంలో ఉన్నటువంటి నిబంధనల మార్పు నుంచి మొదలైంది. గతంలో ఒక ఎన్నికల కమిషన్లో ఉన్నటువంటి సభ్యుల్ని ఎట్లా ఎన్నుకునేటటువంటి వాళ్ళు? ప్రధానమంత్రి, ప్రతిపక్ష నాయకుడు, sitting supreme court chief justice, వీళ్ళు ముగ్గురు కలిసి చీఫ్ ఎలక్షన్ కమిషన్ను, ఎన్నికల కమిషన్ సభ్యులను ఎన్నుకునేవాళ్ళు. మోడీ గారు దీన్ని మార్చి ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, అదేవిధంగా ప్రధానమంత్రి, అదేవిధంగా హోంమంత్రి ఉండేటట్టు, అధికారంలో ఉన్నటువంటి పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులు సభ్యులు ఇద్దరు ఉండేటట్టు గైడ్ లైన్స్ను మార్చి చీఫ్ ఎలక్షన్ కమిషన్ను ఎన్నికల కమిషన్ ఎన్నికల నుంచి పక్కకు తప్పించినాడే ఎన్నికల కమిషన్ తన స్వతంత్రతను కోల్పోయి ఇవాళ మోడీ చేతిలో కీలుబొమ్మగా మారింది. ఒక ప్రైవేట్ ఆర్మీ లెక్క తయారైంది. అమిత్ షాలు మోడీలు చేసేటటువంటి పనిని ఇంప్లిమెంట్ చేయడం అనేటటువంటి ఒక ఏజెన్సీ లెక్క తయారైనటువంటి పరిస్థితి ఉంది. అట్లా మార్చి గైడ్ లైన్స్ మార్చి బ్రిజేష్ కుమార్ను చైర్మన్గా పెట్టిన రోజే, చీఫ్గా పెట్టిన రోజే, చీఫ్ ఎలక్షన్ కమిషన్గా నియమించిన రోజే ఈ కుట్రలకు తెరలేసినటువంటి పరిస్థితి ఉంది. రేపు జరగబోయేటటువంటి, నెక్స్ట్ జరగబోయేటటువంటి బెంగాల్లో కావచ్చు, తమిళనాడులో కావచ్చు, కర్ణాటకలో కావచ్చు, ఆ తర్వాత అంతకంటే ముందు జరిగే కేరళలో కావచ్చు, డైరెక్ట్గానే ఎలక్షన్స్ ఉండవు. ప్రజలు పాల్గొని వేసే ఓట్లన్నీ పక్కకు పోతాయి. ఎలక్షన్ కమిషను అమిత్ షా మోడీ కలిసి కూర్చొని నొక్కుకున్నటువంటి ఫేక్ ఈవీఎంల రిజల్టే ప్రజల ముందుకు వస్తుంది అనేటటువంటి వాస్తవాన్ని అర్థం చేసుకోకపోతే ఈ దేశం నిలబడదనే విషయాన్ని కూడా అర్థం చేసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అందుకనే మళ్ళీ చెప్తా ఉన్నాను, ప్రజాస్వామ్యవాదులు, ప్రజలు, సంఘాలు, పార్టీలు ప్రజాస్వామ్యాన్ని కోరుకునే వాళ్ళు స్పందించాల్సినటువంటి అవసరం ఉంది, ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది, బీహార్ ఎన్నికల రద్దు కోసం పోరాడాల్సినటువంటి అవసరం ఉందని చెప్తూ కోరుకుంటూ ముగిస్తా ఉన్నాను. Thank you very much. ఇంకేమైనా ప్రశ్నలు ఉంటే మీరు అడగండి. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ అంతా ఎన్నికల కమిషన్ వెబ్సైట్ నుంచే తీసుకున్నాను. మీరు ఎన్నికల కమిషన్ వెబ్సైట్కి పోయి ఏదైనా చెక్ చేసుకోవచ్చు.
Ballot papers divide
అది ఎన్నికలు ఏ పద్ధతిలో నిర్వహించాలనేటటువంటి మోడల్ మీద తర్వాత మాట్లాడదాం. ఇవాళ బీహార్ గురించి మనం మాట్లాడుతున్నాం.
దవాయి మీద, yes, so that's why asking, మీరు అన్నట్టుగానే దవాయి మీద ఆయన చెయ్యి విసిరేసినప్పుడు ఉన్న స్పందన, ఎలక్షన్ కమిషన్ మీద మీరు ఎక్కుపెట్టే బాణాలు పెద్దగా ఫలించడం లేదు.
ఇప్పుడు ఎలక్షన్ ఎలక్షన్ కమిషన్ చేస్తున్నటువంటి తప్పుల్ని రాహుల్ గాంధీ గారు డాటాతో సహా వివరిస్తున్నారు.
కారణం?
పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నాడు భారతదేశానికి రాజ్యాంగం వచ్చింది. అంతకంటే ముందు ఈ దేశంలో ఉన్న ప్రజలకు ఓటు హక్కు లేదు, తమ నాయకుడిని తామే ఎన్నుకునే అధికారం లేదు. రాజులు రాజ్యాలు ఏలుతుంటే, బ్రిటిషోడు పాలించిన ప్రాంతంలో బ్రిటిషోడు ఎలక్ట్ చేసిన వాళ్ళు రాజ్యాలు ఏలుతుంటే మిగతా ప్రజలంతా బానిసలుగా బతికిండ్రు. ఆ బానిస వ్యవస్థను రద్దు చేసి వన్ ఓట్ వన్ వాల్యూ సిస్టమ్ను భారత రాజ్యాంగంలో పెట్టి ప్రజలే తమకు పాలకులుగా ఎన్నుకునేటటువంటి విధానాన్ని కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. ఆ విధానం ఇవాళ లేకుండా పోయేటటువంటి ప్రమాదం ఏర్పడ్డదనే హెచ్చరిక గత ఐదు ఆరు సంవత్సరాలుగా రాహుల్ గాంధీ గారు చేస్తూ ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉన్నది. ఇది కాంగ్రెస్ పార్టీ వ్యవహారం మాత్రమే కాదు, నూట నలభై కోట్ల మంది భారతీయుల ఓటు హక్కును తీసేసి మళ్ళీ రాచరిక వ్యవస్థలో ఉన్నటువంటి నియంతృత్వ విధానాన్ని తీసుకురావడం కోసం జరుగుతున్నటువంటి కుట్ర. అందుకనే ఈ నూట నలభై కోట్ల మంది ఇవాళ స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. జరుగుతున్నటువంటి లోపాలని, దాడుల్ని, కుట్రల్ని అర్థం చేయించే పని మేము చేస్తూ ఉన్నాం. అది ముందు దాన్ని ఎదుర్కొని మీరు అన్నట్టు బ్యాలెట్ ద్వారా పోతామా, ఆ బ్యాలెట్లో ఏ విధానాన్ని తీసుకొస్తాం, ఆన్లైన్ విధానాన్ని తీసుకొస్తావా, ఇవాళ ఉన్నటువంటి టెక్నాలజీని వాడతావా, లేకుంటే ఏ పద్ధతిలో పోతావా అనేది సెకండ్. అసలు కాన్స్టిట్యూషనే లేనప్పుడు, నీ ఓటు హక్కునే కౌంట్ చేయనప్పుడు, నువ్వు ఈ ఓటును పక్కన పడేసి ఎవడో కూర్చొని అధికారంలో ఉన్నాడు వాడే నొక్కుకొని ఇదే నీ రిజల్ట్ అని చెప్తున్నటువంటి క్రమంలో ముందు దాని నుంచి ఈ వ్యవస్థను ఎట్లా కాపాడడం అనేటటువంటిది ప్రధానమైనటువంటి ప్రశ్న. ముందు ఆ ప్రశ్న మీద దృష్టి పెట్టండి అని చెప్పి కోరుతా ఉన్నాను నేను. ఇవాళ బహుశా ఫస్ట్ ప్రెస్ మీట్ నాది ఇదే, భారతదేశంలో కూడా ఇంకెక్కడ ప్రెస్ మీట్ జరిగినట్టుగా లేదు. ఇది నేను స్టడీ చేసి చెప్తున్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ డాటాను నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నది ఏంటంటే, ఈ వీడియోలు చూసే వాళ్ళను, ఈ ప్రెస్ మీట్ చూస్తున్నటువంటి వాళ్ళను మీరు ఎక్కువ మంది చర్చించండి దీని మీద. వెబ్సైట్కి పోయి, ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్కి పోయి తీయండి ఇన్ఫర్మేషన్ అంతా. నోటిఫికేషన్ రోజు ఇచ్చినటువంటి ఓట్లు ఎన్ని ఉన్నాయి, ఫలితాలు ఇచ్చినటువంటి రోజు ఉన్నటువంటి ఓట్లు ఎన్ని, పర్సంటేజ్ ఆఫ్ ఓట్లు ఎన్ని, మరి నా వంద శాతం ఓట్లు వేయలేదని ఎలక్షన్ కమిషనే చెప్తూ ఇవాళ అరవై ఆరు శాతమే ఓట్లు వేసిరని చెప్పి మొత్తం ఓట్ల కంటే ఎక్కువ ఓట్లు ఏడికేళ్ళు వచ్చినాయి, రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల ఓట్లు ఏడికేళ్ళు వచ్చినాయి అనే సమాధానం ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ప్రశ్న మనం వేయకుంటే ఇంకా ఓటు హక్కు అనేది ఉండదు ఈ దేశంలో. ఓటు హక్కు అనేది ఉండకుంటే కాన్స్టిట్యూషన్ ఉండదు. కాన్స్టిట్యూషన్ లేనప్పుడు రాజ్యం ఎవరి చేతిలో ఉంటుందో నేను చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి ఇది అందరం స్పందించి ప్రశ్నించి మనల్ని మనం కాపాడుకునే పోరాటం. ఇప్పుడు మన ఆత్మగౌరవాన్ని మనం బానిసత్వం నుంచి బయ పోకుండా కాపాడుకునే పోరాటం. దీనికి దేశ ప్రజలు సిద్ధం కావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కోరుతా ఉన్నాను నేను. Thank you.